ఆయన శ్రేష్టమైన వాక్యము ప్రకటించుటకు మీ మధ్యలో ఉన్నాము. ఆ వాక్యం ఏమనగా ప్రభు యేసుక్రీస్తు నామములో ప్రకటించే వాక్యము. ఈ వాక్యము బైబిల్లో వ్రాయబడింది. ప్రేమతో దేవుడు అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాడు. ఏ భేదములు లేదు. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. మరి దేవునికి అందరూ సమానమే. దేవుడు అందరినీ కలగజేసినాడు. ఆయనకు భేదం లేదు. మానవులకైనా మనకు భేదం ఉంది కానీ దేవునికి భేదం లేదు. మనము కుల భేదము, మత భేదము, మరి సమస్తమైన భేదాలు సృష్టించుతాం. అయితే దేవుడు ఏ భేదము లేదు. అందరూ మీరందరూ కూడా నా యొద్దకు రండి అని ఆయన ప్రేమతో ఆహ్వానిస్తున్నాడు. ప్రేమగల దేవుడు, ప్రేమించే దేవుడు, దయ చూపే దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు. పరలోకంలో ఆయన సృష్టికర్త అయి ఉన్నాడు. ఆకాశమును సృష్టించిన దేవుడు, భూమిని సృష్టించిన దేవుడు, సమస్తాన్ని సృష్టించిన దేవుడు ప్రభు యేసుక్రీస్తు. ఆయన మానవుని యొక్క రక్షణ కోసము ఈ లోకానికి మానవునిగాను నరునిగాను దాసుని స్వరూపం ధరించుకొని ఆయన ఈ లోకానికి ప్రవేశించున్నాడు. 2005 సంవత్సరాలప్పుడు ఆయన ఈ లోకంలో మన మధ్యలోనే ఉన్నాడు, మనతోనే జీవించినాడు, అనేకమైన సూచక్రియలు చేశాడు, కుంటి వారిని నడిపించినాడు, మూగవారికి మాటలు అనుగ్రహించినాడు, చనిపోయిన వారిని బ్రతికించినాడు, మరి కుష్ఠరోగులను బాగు చేసినాడు, అందరినీ స్వస్థపరిచిన దేవాది దేవుడు ప్రభు యేసుక్రీస్తు. ఆయన నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమునై ఉన్నానని దేవుడు వాక్యం ద్వారా మనందరితో మాట్లాడుతున్నాడు. నా మార్గంలోనికి రండి. మార్గం అంటే మనగా ఈ సీకి దిన్నకు అనేకమైన మార్గాలు ఉన్నాయి, అనేకమైన మార్గాలు మరి దారులు ఉన్నాయి ఈ ఊర్లోకి రావాలంటే. అయితే పరలోక రాజ్యానికి ఒకే ఒక మార్గము, ఆ ఒక మార్గమే ప్రభు యేసుక్రీస్తు మార్గము. ఆ మార్గము పరలోక రాజ్యానికి దారితీసే మార్గము. ఎవరు పరలోకం చేరుతారు? పరలోకానికి చేరేది మరి పరిశుద్ధులు. ఆ పరిశుద్ధులు ఎవరు? దేవుని నమ్మిన వారు పరిశుద్ధులు, నమ్మని వారు పరిశుద్ధులు కాదు. ఇప్పుడు మనము మరి ఈదులమ్మడి తిరిగి బురదకాలతో ఉంటాము. మరి ఇంటిలోనికి ప్రవేశిస్తామా? ఇంటిలోనికి ప్రవేశించలేము. కాళ్ళు కడుక్కొని శుభ్రంగా ఇంటికి వెళుతాం.
మరి అలాగనే పరలోకం చేరాలంటే పరిశుద్ధమైన హృదయం కావాలి. మన హృదయం ఎలాంటిది? మరి పరిశుద్ధంగా ఉండాలని దేవుడు కోరుతా ఉన్నాడు. పరిశుద్ధమనగా మీరు అనొచ్చు, ఏంటి పరిశుద్ధము? హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూసెదరు. హృదయం శుద్ధిగా ఉండాలా, పరిశుద్ధంగా ఉండాలా. మరి హృదయంలో చాలా ఘోరమైన మరి చీకటి ప్రవేశాలు ఉన్నాయి. మరి దొంగతనము, మోసము, మరి అవిశ్వాసము, ఇవన్నీ కూడా పరలోక రాజ్యానికి ప్రవేశించలేరు. పరిశుద్ధులే పరలోక రాజ్యానికి ప్రవేశించేది. పాపముతో జీవించిన వారికి పాతాళం ఉంది, అగ్నిగుండం ఉంది. ఆ అగ్నిగుండము తప్పవ్వాలంటే, అగ్నిగుండం నుండి విడిపించబడాలంటే యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి రావాలి. ఆయన పిలుస్తా ఉన్నాను, రా. ముందుకు వచ్చి ఎనికిపోతా ఉన్నావు. ఓ అయ్యా, దేవుడు పిలుస్తా ఉన్నాడు, రా. యేసుక్రీస్తు ప్రభు నమ్ముకో, ఇప్పుడే నీ పాపాలు క్షమించబడతాయి. క్షమించి నిన్ను పరలోక రాజ్యానికి వారసులుగా ఇప్పుడే ఆయన మరి చేర్చుతాడు. మన జీవితం కూడా అంతలో ఉండి అంతలో మరి ఆవిరైపోయే జీవితం, ఆవిరైపోతాం. ప్రతి వారం కూడా మరి ఈ లోకంలో శాశ్వతంగా ఎవరు కూడా జీవించలేము. అందరం కూడా ఈ లోకం విడిచిపెట్టిపోయేదే. ఈ లోకం విడిచిపెట్టిపోవాలి అందరం కూడా. ఈ లోకం విడిచిపెట్టేటప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఇలాగ సెలవిస్తా ఉన్నాడు, మీరు నా యొద్దకు రండి, ఆ పరలోకంలో ఆ నిత్య మహిమలో ఆనందంతో సంతోషంతో నా దగ్గర ఉంటారు. అగ్నిగుండంలో ఇంక చేరితే పాతాళంలో అగ్నిగుండంలో వేదన ఉంది, బాధ ఉంది, దుఃఖం ఉంది, ఏడుపు ఉంది. అటువంటి బాధ నుండి విడిపించడానికే యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి మన మధ్యకు వచ్చి మన కోసం ఆయన ప్రాణం పెట్టినాడు. మనం చేతులతో పాపం చేస్తే ఆయన చేతులు ఇచ్చాడు. మన పాదములతో పాపం పరిగిడి చేస్తే ఆయన పాదాలు ఇచ్చాడు. మన తలంపులు ఘోరమైన తలంపులు కనుక ఆయన తలంపుకు ఆయన తలకు ముళ్ళ కిరీటం కొట్టారు. ప్రభు మన కోసం రక్తం చిందించినాడు. యేసు రక్తము ప్రతి పాపము నుండి పవిత్రులుగా చేయును అని వాక్యం ద్వారా దేవుడు హెచ్చరిస్తా ఉన్నాడు. మన సమస్తమైన పాపం నుండి, దుర్నీతి నుండి విడుదల పొందాలంటే యేసుక్రీస్తు ప్రభును నమ్ముకోవాలని దేవుడు హెచ్చరిస్తా ఉన్నాడు. రండి అని పిలుస్తా ఉన్నాడు, ప్రేమతో ఆహ్వానిస్తున్నాడు. మనమే రాలేకపోతా ఉన్నాం. ఎన్నిసార్లు ఆయన మరి పిలిచినను మనం రాలేక, ఆయన సన్నిధికి చేరలేక, ఆయన వాక్యం వినలేక ఉన్నాము. కనుక ప్రియమైన సీకే దిన్నె గ్రామం మరి క్రైస్తవులారా, అయ్యలారా, అమ్మలారా, ఈ రాత్రి కాలంలో సాయంకాల పూట, ఈ చల్లటి పూట దేవుని యొక్క వాక్యం వింటా ఉన్నారు. దేవుని వాక్యం ద్వారా హెచ్చరించబడతా ఉన్నారు. రండి, ప్రయాసపడి భారము మోయుచున్న సమస్తమైన వారులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తానని యేసుక్రీస్తు ప్రభు వాక్యం ద్వారా సెలవిస్తా ఉన్నాడు. మనకు విశ్రాంతి కావాలంటే యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి రావాలి.
ఆయన దగ్గరకు వస్తే మనకు విశ్రాంతి దేవుడు అనుగ్రహిస్తాడు. మనం ప్రయాసపడతా ఉంటాం, విశ్రాంతి కావాలన్న విశ్రాంతి మనకు లేదు. ఈ లోకంలో విశ్రాంతి లేదు. దేవుని దగ్గరకు వస్తే విశ్రాంతి ఉంటుంది. దేవాది దేవుడు, పరలోకమందు దేవాది దేవుడు యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి రమ్మని ఆయన ఆహ్వానిస్తూ ఉన్నాడు. రండి, రక్షణ పొందండి, పరలోక రాజ్యం చేరండి అని ప్రభు వాక్యం సెలవిస్తా ఉన్నాడు. దేవుడి మాటలు దీవించుగాక. ప్రేమగల తండ్రి, దయగల నాయన.